ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి సర్వం సిద్ధమైంది. కృష్ణా జిల్లా కేసరపల్లిలో 14 ఎకరాల విస్తీర్ణంలో వేదిక ముస్తాబైంది. దారులన్నీ కేసరపల్లికే అన్నట్లు అతిరథ మహారథులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తరలివస్తున్నారు.
చంద్రబాబుతో పాటు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం కోసం అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. అతిథులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు 36 గ్యాలరీలు సిద్ధం చేశారు. సభా వేదికను పూలతో అందంగా అలంకరిస్తున్నారు. వేదికపై భారీ ఎల్ఈడీ తెరను ఏర్పాటు చేసి దాని మీద ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ ఫోటోలు ప్రదర్శిస్తున్నారు. ప్రధాన వేదికకు ఇరువైపులా 2 భారీ షెడ్లు ఏర్పాటు చేశారు. వర్షం వచ్చినా ఇబ్బంది కలగకుండా వాటిని నిర్మించారు. తెలుగుదేశం నేతలు ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ సభా వేదిక వద్దకు వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, కొంతమంది కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీల అధ్యక్షులు హాజరవుతారు. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వస్తున్నారు. ప్రముఖుల రాకతో గన్నవరం విమానాశ్రయం పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చే అతిథుల కోసం విజయవాడలో వసతి ఏర్పాటు చేశారు. వివిధ హోటళ్లకు అధికారులను ఇన్ఛార్జీలుగా నియమించారు. వీఐపీ, వీవీఐపీల రవాణా, వసతి సదుపాయాల కోసం కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. లైజనింగ్ అధికారులు కంట్రోల్ రూమ్తో అనుసంధానమై అతిథులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని కలెక్టర్ ఢిల్లీరావు ఆదేశించారు. సభా వేదిక, పార్కింగ్ ప్రదేశాల్లో తాగునీటి సరఫరా, పారిశుధ్యంపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు చెప్పారు.
మన ఎన్టీఆర్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ మూవ్మెంట్కి, లైజన్ ఆఫీసర్స్కి, వాళ్ళకి ఇచ్చే పాసెస్కి ఎక్కడ కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా స్టేట్ గెస్ట్గా వచ్చేటప్పుడు అంతే గౌరవంగా అనేటువంటి రిసీవ్ చేసుకోవడము, తిరిగి తీసుకువెళ్ళడము, ఎటువంటి ఇష్యూస్ లేకుండా దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాము. దీంతో పాటుగా ఎంటైర్ సిటీలో ఉండే en route, so that sanitation అవ్వచ్చు, బ్యూటిఫికేషన్ పార్ట్ అవ్వచ్చు, పబ్లిక్ వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా butter milk and water and not only that, అటు వెన్యూ కాదు, పార్కింగ్ ఏరియాస్ ఒక 11 ఏరియాస్, సుమారుగా ఒక 20 హోర్డింగ్ ప్లేసెస్ అనేటువంటి ఉన్నాయి. ఇలా అన్ని దగ్గరలో కూడా ఈ విధమైనటువంటి ఏర్పాటు అనేటువంటి చేసుకుంటున్నాము.
చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. దేశం నలుమూలల నుంచి అనేక మంది అతిథులు హాజరు కానున్న నేపథ్యంలో వారి భద్రత కోసం 3 జిల్లాల పోలీసులను సిద్ధం చేశారు. సుమారు 7,000 మందితో భారీ బందోబస్తు చేస్తున్నారు. విజయవాడలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పాస్లు ఉన్న వాహనాలనే సభా ప్రాంగణం వైపు వెళ్లేందుకు అనుమతిస్తామని పోలీసులు చెబుతున్నారు. వీవీఐపీలు బస చేసే ప్రాంతాల్లో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశామని సిపి రామకృష్ణ చెప్పారు.
దీనికి సంబంధించి మనకి విజయవాడ సిటీకి వచ్చేసరికి ప్రాబ్లం ఏమంటే మనకి చాలామంది విఐపీస్, మినిస్టర్స్ కానీ ఫారిన్ డిగ్నిటరీస్ కానీ అందరూ కూడా విజయవాడ నుంచే మూవ్మెంట్ ఉంటుంది. సో వీళ్ళ మూవ్మెంట్ అనేది మేము చాలా కేర్ఫుల్గా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనికోసం ట్రాఫిక్ డైవర్షన్స్ అనేవి తప్పవు. అందరు విఐపీస్ కూడా వాళ్ళ స్కేల్ ప్రకారం భద్రత కల్పించడం జరిగిందండి. ఇది కాకుండా వాళ్ళు ఎక్కడైతే బస చేస్తారో అక్కడ కూడా భద్రత కల్పించడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా స్మూత్గా, హ్యాపీగా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళున్న హోటల్స్ నుంచి సభా వేదికకి వెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. మన విజయవాడ సిటీ కమిషనరేట్ పరిధిలోనే 3000 మంది పోలీసులతో బందోబస్తు చేయడం జరుగుతుంది. అవతల సైడ్ సభా వేదిక దగ్గర కానీ ఆ చుట్టుపక్కల కానీ వాళ్ళు కూడా సుమారు ఒక 7,000 మంది సిబ్బందితో వాళ్ళు కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నారు. టోటల్ ఈ ఫోర్స్ అంతటితో కలిపి మేము జాగ్రత్తగా సేఫ్గా కోఆర్డినేషన్తో చేసుకుంటాం. సో సెక్యూరిటీకి ఏ రకమైన ప్రాబ్లం లేకుండా కూడా we are taking care.